హాయ్ గాయ్స్, మీకు ఇప్పుడు బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తాను, వెళ్దామా? వద్దన్న ఉరికేస్తాను. కట్టె పడితే బలుగుతుంది.
ఆ, అవి కొడితే పోతలేవు. నిన్న
మస్తు ఉన్నాయి మరి. My body guards ఆగమాగం చెప్తాయి ఇక. My properties ఎవి
ఇవి ఏం కాయలు రా, అక్కడ ఉన్నాయి గట్టు.
ఎక్కడ
అవి చెట్టు అవతల జర పక్కగా లేవా? గింత గింత కాయలు ఉన్నాయి.
ఏంటి
ఇక చూస్తే
ఏం కాయలు
అదే ఏం కాయలని చూస్తే నిన్న తెచ్చినా ఏడేసిన గుర్తుకత్తలే ఒకటి. ఆ అవతల చెట్టు గుర్తులు
ఎక్కడ ఏం చెట్టు అసలు? గిది అది కదా గంగరేగ చెట్టు
కాదు, ఇది కాదు, అది.
గిదా? ఇదేం చెట్టు అసలు?
అదే
ఇవి కాయలు ఏంటివో మరి నాకు కూడా తెలియదు. అరే ఈ చెట్టు నేను ఎక్కడో చూసిన. తెంపుకోవచ్చా? తిడతారా?
తింటారా అది?
తెలియదు, తింటారా అనుకుంటా. తెంపుకోవచ్చా ఒకటి? తెంపుకోవచ్చా?
చెప్పుకోకు.
ఇంకా కానట్టున్నాయి ఇవి, కాలే ఇంకా.
కాలే
అవి ఏంటియో తినేటిగా కావచ్చు.
తినేటినా?
భయం భయమే చేసేది చేసుడు ఇవైతే.
సీతాఫండ్ల సీతాఫండ్లు తింటే వేడి
మా ఊరి పెద్ద మర్రి చెట్టు, తేనె తేనె టీటలు కూడా ఉంటాయి. See how very very beautiful. వాళ్ళు ఎవరో ఉన్నారు. దా ఏం పడా ఇప్పుడు ఇక్కడ చెరువే మరి.
పడతావు, అటు ఎట్టుకోతావు. చెరువు పువ్వులు తీస్తుందట.
ఇప్పుడు టమాటా కాదు తీయడానికి.
అటే అంటే లోపలికి ఏ
అరే ఎందుకు ఆగం చేస్తావు? నిలబడు, నేనేం భయపడా. Wow, so beautiful.
చెరువు తామర పూలు చూడ్డానికి ఎంత బాగుంటాయో. లాస్ట్ సమ్మర్ కూడా మీకు చెప్పాను కదా, నెక్స్ట్ టైం ఫ్లవర్స్ ఉన్నప్పుడు వీడియో పెడతానని. చూడండి.
ఇవి చూడు ఫుల్ ఎంజాయ్ చేస్తాను వాటర్లో, ఎంత బాగుందో కదా. అవి చూడు మస్తు ఎంజాయ్ చేస్తా. అల్ల పోయిరనుకో అటే. సరే స్నానం ఇంటికాడనైతే చేత కాదు కానీ ఇందులో బోరుతాను అడిలే.
కానవా?
కుక్కలు మంచిగా స్నానం చే
కాయినాయి చూడు,
ఏవి
అవి కాయలేదా?
ఎక్కడ
ఆగో అవి పూసి రాలిపోయినాయి అవి.
తిన్నాయి కాదు, అవి పిట్టలు అన్నీ తిన్నాయి తిన్నాయి మమ్మీ పిట్టలు. This is makhna, it's called makhna, but we have to modify it. అక్కడ కూడా ఉన్నాయి మక్నా, స్మాల్ మక్నా. వస్తానా దా, నువ్వు రావా? ఎన్నో ఉంటావా నాకు? ఓ చూడు మా కుక్కలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తానో. ఇది నా బాడీ గార్డ్, నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను. వస్తానపా. My God, అలా పడతారే పిచ్చి ఫెలో. దా నేను పోతున్నా మరి.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వీడియో పెట్టాలి తామర పూలని, కానీ టైం కుదరక తీయట్లేదు. టుడే సండే కదా, సో కొంచెం షాప్కి లేట్గా వెళ్దామనేసి ఇటు వచ్చాను. వ్యూ మాత్రం చాలా చాలా బాగుంది, కాకపోతే ఎండ కొంచెం ఎక్కువగా ఉంది. సో వీడియో సరిగా తీయలేకపోతున్నా. ఈవినింగ్ టైమ్స్లో అయితే చాలా బాగుంటుందేమో.
అచ్చా, నేను ఇంటికి పోతా.
పోతావా?
ఉన్నాయి ఇంకెక్కడన్నా?
పోతావా?
ఆ,
అవి తీస్తావా?
ఆ, ఆ.
తీసుకోపోతావా?
అవి వస్తాయో రావో.
అత్తాయి నువ్వు పోతాను పోతాను.
దా దా,
పోరి
ఏమద్దు, దా దా. సరే దా. ఇగో ఈతకాయలు, పక్కన పుచ్చకాయలు బాగున్నాయి కదా. మా ఊరు చిన్నగానే ఉంటుంది కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. చిన్న ఊరే, చాలా అందమైన ఊరు.
గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. ఆ, మీరు హనీ బీ చూస్తారా? అక్కడొకటి, అక్కడొకటి, పెద్ద పెద్దగా ఉంది ఫుల్.